నా పేపర్లా నిన్న ఎవరో అన్నారు పాపం, ఆ pocharamsrinivasreddy అన్న అన్నాడు, మాజీ స్పీకర్ ఉన్నాడు కదా, ఇగో ఈ అన్న అన్నాడు, ఇగో నేను చూపెడతానా, ఇగో pocharamsrinivasreddy అన్న నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు. కాలయాపన చేసేందుకే ప్రజాపాలనలో దరఖాస్తుల స్వీకరణ, పార్లమెంట్ ఎన్నికల వరకు కాలయాపన చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరిట దరఖాస్తులు స్వీకరిస్తుందని మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే pocharamsrinivasreddy విమర్శించారు. congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను కాలయాపన చేయకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఏంది, పార్లమెంట్ ఎన్నికలకు వరకు కాలయాపన చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరిట దరఖాస్తులు స్వీకరిస్తుందని మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే pocharamsrinivasreddy విమర్శించారు. congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను కాలయాపన చేయకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో ప్రైవేట్ కార్యక్రమంలో గురువారం పాల్గొన్న ఆయన అనంతరం మీడియా విలేకరుల సమావేశంలో మాట్లాడారు. congress ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని డిసెంబర్ తొమ్మిదో తారీఖు రేవంత్ రెడ్డి ఇట్లా అయిపోయింది. ఏ పోవా ఏ పో డిసెంబర్ తొమ్మిది తొమ్మిదో తారీఖు ఇట్లా పోయి అట్లా తెచ్చుకో అన్నాడు. ఏడవైంది? ఆ రోజు చెప్పిన ముచ్చట్లేంది, ఈ రోజు నువ్వు చేస్తున్న పనులేంది? చెప్పేదేమో శిల్క పలుకులు, చేసేదేమో గద్ద పనులు, రాబందు రాబందు పనులు. రెండు ఏంది రైతు డిసెంబర్ తొమ్మిదో తారీఖు మా ప్రభుత్వం గిట్ల వెళ్ళి గట్ల తెచ్చుకోమన్నాడు. వెళ్ళినాం, ఏమి వెళ్తే ఏమవుతుందో తెలుసా బాబు, బ్యాంకు నోటీస్ వచ్చిందమ్మా, నువ్వు కట్టకపోతే నీకు జప్తు చేస్తామమ్మా, ఇది వస్తున్నది. ఎంత బాధాకరమైన విషయం తెలుసా? నా తెలంగాణ రైతాంగం మొత్తం ఇట్లా కడుపుల కన్నీళ్లు దాచుకున్నారండి, కడుపుల కన్నీళ్లు దాచుకున్నారు. వాళ్ళ అరణ్య రోదన ఏం అర్థమైతలేదు. వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకన్నా క్లారిటీ ఉన్నదా అనే కాడికి వచ్చింది. ఇట్లా పోయి అట్లా తెచ్చుకోమంటారు. మరి ఎందుకు ఇస్తారు ఆ ఆ ముచ్చట్లన్నీ, ఆ శాతగాని పనులని ఎందుకు చెప్తారు అంటున్నారు. తెలంగాణ సమాజం అడుగుతున్నది, వాళ్ళకి సమాధానం చెప్పుర్రి. చూడుర్రి, ఇంతవరకు దాని ప్రస్తావన లేదు. ఇక పంట పెట్టుబడి కింద పదిహేను వేలు, అది పత్తానే లేదు, అది రానే రాదు. అందిస్తా. ఇట్లా congress ప్రభుత్వం ఏర్పడగానే సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇట్లా టిక్కు అని ఇస్తాను. టిక్కు లేదు, నా లిక్కు లేదు. ఎవరికి అత్తలేదట రైతు బంధు. చాలా మందిని అడిగిన వందలాది కాల్స్ వచ్చినాయి. బ్యాంక్ మేనేజర్ మన మన ఆఫీసు ఫోన్ చేసి చెప్పే ఇంకేముంటది? ఇగో పదివేలకు కూడా దిక్కు లేదని ఎద్దేవా చేశారు. గృహజ్యో గృహజ్యోతి ఊసే లేదని అన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిరుద్యోగ భృతి హామీ ఇవ్వలేదన్నారు. కానీ ప్రియాంక గాంధీ నిరుద్యోగ భృతి అయ్యో ఆయన తెలియనట్టున్నది, గీనే ఉంటుంది సరూర్నగర్ స్టేడియంలో. ఇందిరాగాంధీ గారు చెప్పిన వీడియోలు కూడా అన్ని దాశనం. అయ్యో నిరుద్యోగ నిరుద్యోగ భృతి గురించి చెప్పిన ఆధారాలు ఉన్నాయని pocharamsrinivasreddy అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో డబ్బులు డబ్బులు అయిపోయాయని చెప్తున్నారని, కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఆదాయం పెంచాలని, దాన్ని ప్రజల ముందు పంచాలని సూచించారు. గత ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి, గోవింద, ఆసరా పింఛన్లు, హరహర పాఠశాలలు, రైతు బంధు, ఆహాహా, రైతు బీమా, ఓహోహో, ఇవన్నీ పోయినాయి. మీకు ఈడ వస్తాయి. కేసీఆర్ మంచిగా చెప్పిండు, బిడ్డ పైలం రా, నేను పోతే ఘోరంగా ఉంటుంది.